అందరికీ శుభోదయం అండి. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. కలకాలం సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, అలాగే ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి మనిషికి పుట్టిన తేదీని బట్టి, సమయాన్ని బట్టి వారి యొక్క గ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ రాశిని బట్టి, ఆ నక్షత్రం బట్టి, దాని ప్రకారం మనకి జీవితంలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే శని మహాదశ, అర్ధాష్టమ శని, ఏలినాటి శని. ఈ శనీశ్వరుడు ఈ సంచారం చేసిన సమయంలో మనకి అనేక పరీక్షలకు గురి చేస్తూ ఉంటాడు. ఆ పరీక్షలకు గురి చేస్తూ ఉంటాడు. అలాగే వెళ్ళిపోయే ముందర మనకి మంచి కూడా చేసి వెళ్తుంటాడు. కాబట్టి ఏంటంటే మనకి హోమ్ రెమెడీ కింద మనము అందరికీ కూడా కాస్త ఉపశమనం కలగడం కోసం ఈ చిన్న హోమ్ రెమెడీని చెప్తున్నాము. నచ్చితే కనుక దీన్ని ఉదయమే స్నానం చేసి నూట ఎనిమిది సార్లు మీరు జపించుకోండి, మీకు ఉపశమనం కలుగుతుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం వ్రజం ఛాయామార్తాండ సంతం తం నమామి శనీశ్వరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఓం క్రాం క్రీం సహ శనియే నమః. ఓం క్రాం క్రీం సహ శనియే నమః. అలాగే నవగ్రహాలకి అష్టదిక్పాలకులకి అధిపతి పరమశివుడు. ఆయన మంత్రం కూడా మనం జపించుకోవాలి. అలా ఎలాగంటే త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనాత్ ముక్తైర్మోక్షికమామృతాత్. అలాగే ఆంజనేయ స్వామి మంత్రం కూడా చెప్తున్నాను నేను ఇక్కడ. నీలాంజన సమావసం చామత్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అర్ధకాయం మారం చంద్రాచ్యుద్రం. ఇది శని మంత్రం. అలాగే మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. శ్రీరామదూతం శిరసానమామి. అలాగే ఈ యొక్క శనీశ్వరుడికి కనుక మీరు ఈ మధ్యలో కుదిరినట్టయితే శని త్రయోదశి రోజున కానీ శనివారం రోజున కానీ వెళ్ళి తైలాభిషేకం చేసుకోండి. చేసుకుంటే ఇంకొద్దిగా ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంది. నేను మళ్ళీ పరమశివుడిని ఈ మంత్రం ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ ముక్తైర్మోక్షికమామృతాత్. నీల నీలాంజన సమావసరం నృక్తం శ్యామాత్రాణ సముతం తమ నమామి శనిశ్వరం. నచ్చితే కనుక ఈ ఛానల్కు లైక్ ఇవ్వండి, SUBSCRIBE చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి.